హలో అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా. ఇక్కడ పొద్దున్నే లేచి ఇంట్లో పని అయినాక ఈ గ్యాస్ తుడుచుకొని టిఫిన్కి అయితే రెడీ చేసుకుంటానండి అన్నీ. టిఫిన్ ఏంటంటే ఇవాళ దోశ. గిన్నెల ముందే రుద్ది పక్కకు పెట్టించిన, గ్యాస్ తుడుచుకొని ముందు చట్నీ చేసినాక దోశలు వేద్దామని చట్నీకి మిరపకాయలు అయితే తొడలు తీసుకుంటానండి. ఎండు మిరపకాయలతో చేస్తాను చట్నీ. అన్నాలకు కూడా పనికి వచ్చిద్దిలే తినడానికి, అన్నాలకు కూడా తినడానికి వచ్చిద్దిలే అని ఎండుమిరపకాయలతో చేస్తాను. పల్లీలు, ఎండుమిరపకాయలు. ఇక్కడైతే టిఫిన్ చేసేది ఒకటే షూట్ చేసినండి. వీడియో ఎలా ఉందో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేసుకోండి. Acharao Sunitha YouTube channel.